విధి నిర్వహణలో అధికారులతో పాటు ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి అమృతలూరు మండల హౌసింగ్ ఏఈ ఉప్పలపాటి గాంధీ అని MPDO కె స్వరూపరాణి పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో MPDO స్వరూపరాణి ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది సహకారంతో మే ముప్పై ఒకటో తేదీన అమృతలూరు మండల హౌసింగ్ ఏఈగా విధులు నిర్వహించి పదవి విరమణ పదవి విరమణ చేసిన గాంధీకి సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నూతన వస్త్రాలు, పుష్పగుచ్చాలు అందించి పూలమాలలు వేసి దుస్సాల్వతో సత్కరించి జ్ఞాపికల్ని అందజేశారు. ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, ఆయన శేష జీవితం ప్రశాంతంగా జరగాలని పలువురు వక్తలు ఆయన్ను కొనియాడారు. కార్యక్రమంలో M E O two K Ramesh Babu, గ్రామీణ విస్తరణాధికారి జి నరసింహారావు, మండల పరిషత్ కార్యాలయ పరిపాలనాధికారి Vani, Chunduru housing A E K Srinivasarao, A V M S V Rambabu, ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మండల పరిషత్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్లు, శశిధర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దానికి నిదర్శనము. సార్ ఉద్యోగంలో ఉంటూ ఎవరైనా ఎలా పరిస్థితుల్లో ఉద్యోగం చేయడం అనేది ఖచ్చితంగా సాంప్రదాయం. ప్రశాంతమైన ఆరోగ్యంగా ఉన్నారు సార్. కాంట్రాక్ట్ కాదు సార్, ఇవ్వబోతున్నారు సార్.
అధ్యక్షత వహించిన MPDO మేడం గారికి, అలాగే లక్ష్మణరావు గారికి, రాంబాబు గారికి, ఏఈ గారికి గురించి గాంధీ అనగానే మనం ఆ గాంధీ చెప్తాం. మరి ఆ గాంధీయా ఈ గాంధీ వేరా? ఇద్దరు గాంధీలో మనం తెలుసుకోవాలని జరుగుతుంది. మనిషి ఎప్పుడైనా సరే సింపుల్గా ఉండాలి, మనం మాట్లాడే మాట రిచ్గా ఉండాలి. ఒక వ్యక్తి చెప్తాడు, మనిషి మనం మాట్లాడేది మనిషి సింపుల్గా ఉండాలి, మాట రిచ్గా ఉండాలి. మనం గమనించినట్లయితే మరి గాంధీ గారు చూపులో కానీ మాటల్లో కానీ చాలా సింపుల్గా ఉంటాడు. మరి ఇప్పుడు ఏఈ గారు చెప్పినట్లు ఈ ఇంజనీర్లతో కానీ చిన్నపిల్లలతో కానీ అందరితో కూడా కలివిడిగా ఉంటాడని చెప్పడం జరుగుతుంది.
ఇంకా.
షేర్ చేసుకోవచ్చు. ఎన్ని మాట్లాడుతున్నా నవ్వుతూనే మాట్లాడుతూనే ఉంటారు కానీ కోపాన్ని నేనైతే ఇప్పుడు చూడలేదు సార్. మరి ఆ సీక్రెట్ చెప్పండి, గాంధీ గారి గారి డబ్బుల మీద నవ్వుతారు కాబట్టి ఇప్పుడు మన ఇళ్ల మీద గాంధీ గారి బొమ్మలాగా ఈ గాంధీ గారి బొమ్మ పెట్టాలేమో నవ్వుకుంటూ.
నేను మిమ్మల్ని డబ్బులు అడుగుతుంటే మీరు మాట పాపం అయితే
మంచి క్వాలిటీ ఉంది. మనం ఎంత సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు కూడా దాన్ని సరదాగా తీసుకొని అందరితో సరదాగా పనిచేయించుకుంటూ అప్పుడే దగ్గర ఎవరైనా కోపడతాం, అది కామన్, అవసరం కూడా. సీరియస్గా మాట్లాడకపోతే కూడా కొన్నిసార్లు పనులు కావు. అలాగని ప్రతి చోట సీరియస్గా మాట్లాడితే అసలు కావు. కానీ గాంధీ గారు గొప్పతనం ఏంటంటే సహనము, ఓర్పు రెండు ఉన్నాయి.
అంటే పిల్లలతో పెద్దవాళ్ళతో అందరితో కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతారు, టెన్షన్ అనేది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మనం ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కొత్తగా చేసిన చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కూడా ముందుగా వీటిని చూసి ఏం నేను తెలుసుకోవాలంటే అసలు వాళ్ళ సర్వీస్లో ఇక్కడ సర్వీస్లో వచ్చి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది కావున ప్రొఫెషనల్ రిటైర్ అయ్యి మీకు కలిసి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఉద్యోగంలో తీవ్రంగా ఆలోచన మాత్రం చేయకండి.
ఓకే.